హాయ్ అండి, welcome to my channel. Meeshoలో beautiful jewellery collection చేశానండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అంతా నేను కలెక్షన్ చేశానండి. చాలా బాగున్నాయండి. వచ్చేయన్ని పండగలు కాదండి, మీకు బాగా యూజ్ అవుతాయని నేను ఈ వీడియో చేశానండి. చాలా బాగుందండి. వీడియో పూర్తిగా చూసేసి కలెక్షన్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్ని.